చదువుదాం.
మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను.
ఆ, ఉమ్, ఆ,
అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్లు మిమ్మును మీ నివాసములుగా చేసి మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలుగజేసెదను.
చాలు. ఇక్కడ చివరి భాగంలో ఒక మాట వ్రాయబడుతూ ఉంది. ఆ, దేవుడు ఏమంటున్నాడంటే, మునుపటి కంటే అధికమైన మేలు నేను మీకు కలుగు చేసేదను. ఈ శ్రేష్టమైనటువంటి ఈ యొక్క రాత్రి, ఈ ఉదయకాల సమయము, ఈ మొదటి పునరుద్ధానంలో దేవుడు మనతో దేవుడు మనతో తెలియచేస్తున్నటువంటి మాట ఏంటంటే, మునుపటి కంటే అధికమైన మేలు దేవుడు మనకేం చేస్తాడంట, కలుగు చేస్తాడు. ఈరోజు దైవ సన్నిధిలో నిలిచిన మన జీవితాల్లో దేవుడు మేలు చేస్తానంటే వద్దని వారు ఉంటారమ్మా? ఏమా, దేవుడు మేలు చేస్తానంటే వద్దంటారా? చెప్పండి. ఎవరైనా ఆఫర్లో ఒక చీరకు రెండు చీరలు ఇస్తానంటే వద్దంటారా? చెప్పండి అమ్మా. ఇప్పుడు ఆషాఢం అని రకరకాల పండుగలు, ఫెస్టివల్ వచ్చినప్పుడు కేజీలోనే ఏమొస్తాయి? అది మామూలుగా కొనాలంటే రేట్ ఎట్లా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. కానీ ఈ ఆఫర్స్ వచ్చినప్పుడు మనకు ఎలా ఉంటుందంటే, ఒకటి కొనేది రెండు మూడు ఏం చేయొచ్చు, కొనుక్కోవచ్చు. అంటే శారీస్ కావచ్చు, బట్టలు కావచ్చు. అంటే ఇక్కడ వాక్యమును బట్టి దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తానంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మునుపటి పరిస్థితులు అనగా గతించిన కాలం, గతించిన దినాలు, గతించిన పరిస్థితుల్లో మనం దేవుని చేత కొద్దిపాటి మేలు అనుభవించాం. అందును బట్టి దేవునికి మనము ఎప్పటికీ కృతజ్ఞత ఆ స్తుతులు చెల్లించాలి. అయితే దేవుడు అంటున్నాడు, మునుపటి దినాల్లో చేసిన కార్యాలు మీ జీవితంలో కొద్దిపాటి కొరతలే తీర్చబడ్డాయి, కొద్దిపాటి అవసరతలే తీర్చబడ్డాయి. ఇంకా చెప్పాలి అంటే ఇంకా మీ జీవితాలకి దేవుని కృప చాలా అవసరమై ఉన్నటువంటి ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే ఈ జీవితం అనేది ఎల్లప్పుడూ ఒకే ఒక నడవడిక కాదు. జీవిత విధానంలో మన ప్రయాణ పద్ధతిలో మనం యోచించగలిగితే రకరకాలైనటువంటి ఒడిదుడుకుల మధ్య మన జీవితం ఏం చేయబడతా ఉంటది, నడిపించబడుతుంది. అలా నడిపించబడేటప్పుడు ఒక్కొక్కసారి మన జీవితాల్లో ఎదురయ్యే పరిస్థితులు ఎలా ఉంటాయంటే, అన్నీ బాగుగా ఉన్నట్లే కనబడతాయి. కానీ తీరా మన పరిస్థితుల దగ్గరకు వచ్చేసరికి కొంచెం బాధ, కొంచెం దుఃఖం, ఇంకా చెప్పాలంటే ఏదో ఒక నష్టం మన హృదయాలను ఏం చేస్తూ ఉంటది, తరుముతూ ఉండేటటువంటి స్థితులు కనబడతా ఉంటాయి. అలాంటప్పుడు మనం అనుకుంటా ఉంటాం, ఇంకా మన జీవితాల్లో దేవుని కార్యాలు జరిగితే బాగుండు, ఇంకా మా జీవితాల్లో దేవుని కృప ఉంటే బాగుండు అనే ఆలోచన మన హృదయంలో మెదులుతూ ఉంటది. అయితే ఈ మధ్య ఈ ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మునుపటి కంటే అధికమైన మేలు కలుగు చేస్తాడు. అంటే మునుపటి దినాల్లో మీరు దేవుని చేత ఎన్నో మేలు అనుభవించారు. అయితే ఇప్పుడు ఇక మీదట అధికమైన మేలు మీరు అనుభవించుదురుగాక. దేవుడు మన జీవితాల్లో మేలులు చేయాలంటే, దేవుడు మన జీవితాల్లో ఆ మునుపటి కంటే అధికమైన కార్యాలు చేయాలంటే మన జీవితంలో కూడా దేవుడు కోరుకోదగిన భక్తి కానీ విశ్వాసం కానీ, మన జీవితంలో కూడా దేవుడు కోరుకోదగినటువంటి ఇష్టమైనటువంటి నడవడిక మన జీవితాల్లో ఉండగలిగితే మన ప్రభు అయిన దేవుడు ఆయన నిశ్చయముగా ఈ రా ఈ ఉదయకాల సమయంలో ఆయన ఇచ్చే మాట ఏంటంటే అధికమైన మేలును కలుగు చేస్తాడు. ఏది మన జీవితాల్లో ఎలాంటి మేలు కలుగు చేస్తాడు, ఎలా దేవుని సన్నిధిలో మనం ఉండాలి అంటే కొన్ని మాటలు వాక్యములోంచి మీకు తెలియజేస్తాను. నిర్గమకాండము మొదటి అధ్యాయము పదిహేడు ఇరవై చదువుదాం.
అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తు రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక
ఆ, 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 ఆ. ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను ఆ, ఆ, ఆ.
మగపిల్లలను బ్రతకనీయగా ఐగుప్తు రాజు ఆ మంత్రసానులను పిలిపించి, మీరెందుకు మగపిల్లలను బ్రతకనిచ్చి బ్రతకనిచ్చితిరి, ఈ పని ఏల చేసితిరి అని అడిగెను.
చాలు. ఇక్కడ మనకి తెలియజేయబడుతున్న మాట ఏంటంటే, ఐగుప్తులో ఆ, జరిగినటువంటి కార్యం ఏంటంటే, మగపిల్లలను, హెబ్రీల్లో ఉన్నటువంటి మగపిల్లలను, పురుషులందరినీ కూడా ఆ రాజైనటువంటి వ్యక్తి మంత్రసానులకు ఏమి ఇచ్చాడంటే తొలుచూలు. ఆ కాలంలో మనకులాగా వైద్యశాలలు లేవు, మనకులాగా ఆ పరిస్థితులు, ఫెసిలిటీస్ ఏవి కూడా లేవు. కానీ ఆ కాలంలో మంత్రసానుల దగ్గరికి వెళ్ళి ఆ కాన్పు అనేటటువంటిది జరిగేది. అయితే రాజు ఒక ఆజ్ఞ ఇచ్చాడు, దేశంలో పట్టణంలో ఏ మగ పిల్లవాడిని ఏం చేయొద్దు అన్నాడు, బ్రతకనివ్వద్దు. యేసుక్రీస్తు ప్రభుల వారు జన్మించినప్పుడు ఎలా జరిగాదో, అంతకు ముందు మోషే యొక్క జీవితంలో అలా జరుగుతున్నప్పుడు దేవుడు ఆ ఈ మంత్రసానులు ఎవరైతే పుట్టిన బిడ్డను పుట్టినట్లే వారు ఏం చేసేవారంట, చంపేసేటటువంటి పరిస్థితి. అయితే వారికి ఎవరి భయం కలిగిందంట? దేవుని భయం. దేవుని భయం కలిగినప్పుడు ఆ బిడ్డలను ఏం చేయలేదంట, చంపక వారిని ఏం చేశారంట? బ్రతకనిచ్చారు. అంటే దేవుని భయము అనేది మనుషునికి కావాలి. హల్లెలూయా. ఎందుకంటే మానవ జీవితంలో దేవుని భయం లేకపోతే మనుషుడు ఏమవుతాడంట? కట్టుబాటు లేకుండా తిరుగుతాడు. మనసుకు నచ్చినట్లుగా ఇష్టానుసారంగా బ్రతకడానికి ఏం చేస్తాడంట? ప్రయత్నం చేస్తాడు. ఇంకా చెప్పాలి అంటే వారు చేస్తున్నది అయ్యో రాంగ్ అయినప్పటికీ కూడా అది తన ఉద్దేశంలో, తన ఆలోచనలో ఎలా ఎంచుకుంటాడంట? రైట్, అంటే ఇది కరెక్టే, నేను వెళుతున్న వేనే అయ్యో మంచి మార్గం. ఇతరులు చేసేటటువంటి పని చెడ్డ మార్గంగా ఏం చేస్తా ఉంటా? ఎంచేవాడిగా ఉంటాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని లేఖనాన్ని బట్టి మీకు చెప్పే మాట ఏంటంటే, నిశ్చయముగా ప్రతి దేవుని బిడ్డ కూడా ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. మనల్ని కలుగు చేసిన వాడు, అయ్యో మనల్ని నిర్మించిన వాడు. అందుకే అంటున్నాడు కదా, కంటిని కలుగు చేసిన వాడు కానుకుండున, చెవిని నిర్మించిన వాడు వినకుండున. ఆయన మనల్ని అందరినీ కలుగు చేస్తున్నప్పుడు మనందరినీ ఏం చేస్తున్నాడు? తన కనులారా చూస్తున్నాడు. రెండోది, మన మాటలన్నిటినీ ఆయన ఏం చేస్తున్నాడంట? చెవులారా వింటున్నాడు. వింటున్నప్పుడు, కలుస్తున్నప్పుడు మనం ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. ఎంత జాగ్రత్త కలిగి ఉంటే అంతగా దీవించబడతాం. ఎంత జాగ్రత్త కలిగి మన జీవితాలను నడిపించుకోగలిగితే అంత ఐశ్వర్యాన్ని మనం ఏం చేయగలుగుతాము? అనుభవించగలుగుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనుష్యునికి భయం ఎప్పుడు కలిగిద్ది? మనుషునికి ఎక్కువ భయం ఎప్పుడు కలిగిద్దమ్మా? డాక్టర్ వచ్చి మనకున్న బలహీనతను బట్టి ఎవరినైనా ఎక్కువ కాలం బ్రతకమంటే మనుషునికి ఏం కలిగిద్ది? ఈ చేతులకి ఏదైనా బలహీనత వస్తే ఈ చేయి, ఈ కాలు, అవి మన శరీరంలో ఒక అవయవం పనిచేయదు అనే మాట వచ్చినప్పుడు మనకి ఏం కలిగింది? మన పిల్లల ప్రవర్తన సరిగా లేనప్పుడు, మన పిల్లల జీవితాలు సరిగా ఉండలేనప్పుడు తల్లిదండ్రులకు ఏమవుతుంది? భయం. మన ఆర్థిక పరిస్థితులు సరిగా లేనప్పుడు కుటుంబాన్ని గురించిన భయం మనం ఏం చేస్తుంది? వెంటాడుతుంది. ఎప్పుడు కూడా అదే ఆలోచన ఎవరికి కలుగుతుంది? మీ అందరికీ కలుగుతుంది. ఎందుకంటే ఈ జీవన వ్యాపారంలో, ఈ కుటుంబ జీవితంలో ప్రతి వారు సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రతి వారు ఏదో ఒక విధమైనటువంటి ఇబ్బందిని తాలూకునే వెళుతున్నారు. ఎవరు కూడా దీన్ని దాటి వెళ్ళిన వారు ప్రపంచంలో లేరు. ధనవంతుడైనా కావచ్చు, మధ్యతరగతి వాడైనా కావచ్చు, పేదవాడైనా కావచ్చు, ఇదే క్రమ పద్ధతిలోనే బ్రతుకుతున్నాడు, వెళుతున్నాడు. కాకపోతే ఆ కనిపించేటటువంటి ఆ చూపుల ఉద్దేశము, ఆ పరిస్థితులు విభిన్నంగా ఉంటాయి. కానీ ప్రతి వాని జీవితంలో ఏదో ఒక భయం ఆవరించి ఉంటది. కానీ ఈ లోకంలో మనం భయపెట్టే వాటికి కాదు, కానీ మనం నిర్మించిన దేవునికి ఏం చేయాలంట?
ఆనాడు మంత్రసానులు వారు మంత్రించి బిడ్డలను చంపేసి అప్పుడే వారి జీవితాన్ని ముగించవచ్చు. కానీ అయ్యో సృష్టికర్త దేవుడు నిర్మించువాడు, అయ్యో కలుగు చేయవాడు దేవుడు ఉన్నాడు కాబట్టి దేవునికి భయపడాలనే ఉద్దేశంతో వారు భయం కలిగి ఏం చేశారంట, వారు చేస్తున్నటువంటి తప్పిదం విషయంలో భయం కలిగి ఆ పాపము చేయటము మానివేశారు. ఈరోజు మన జీవితంలో కూడా మునుపటి కంటే అధికమైన మేలు కలగాలంటే ఇది వరకు దేవునికి భయపడకుండా మన మనస్సుకు నచ్చినట్లుగా, మన తలంపుకు నచ్చినట్లుగా మనం బ్రతికాం. అయ్యో సరిపోయింది ఇక. అయితే ఇప్పుడైతే మేలులు అధికంగా మన జీవితాల్లో కలగాలంటే ఎక్కడైనా మన జీవితాల్లో ఏముండాలంట? మార్పు రావాలి. దేవునికి ఏం చేయాలంట? భయపడి మనం జీవించాలి. అలాగే యెహెజ్కేలు గ్రంథమే ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా ఒక మాట వ్రాయబడుతుంది, చదువుదాం. ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు. అమ్మా ఎజ్రా ఎజ్రా అమ్మా ఎజ్రా ఎనిమిది ఇరవై రెండు.
మేలు కలుగుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ
మేలు కలుగుటకే ఆయనను ఆశ్రయించు వారందరికీ మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు
మా దేవుని హస్తము తోడుగా ఉండును గాని ఆయన హస్తమును ఆయన ఉగ్రతయు ఆయనను విసర్జించు వారందరి మీదకి
ఆయనను విసర్జించు వారందరి మీదకి వచ్చునని
వచ్చునని మేము రాజుతో చెప్పి ఉంటిమి గనుక మార్గమందున్న శత్రువుల విషయమై
మార్గమందు శత్రువుల విషయమై మాకు సహాయము చేయనట్లు ఆ, ఆ,
మాకు సహాయం చేయనట్లు కాల్బలమును రౌతులను రాజునొద్దకు కావాలని మనవి చేయుటకు సిగ్గుగా నాకు తోచెను.
ఆ, ఆ. చూడండి, ఇక్కడ మనకు కావలసినటువంటి మాట ఏంటంటే ఆ మేలు కలుగుటకు ఎవరిని ఆశ్రయించాలంట? దేవుణ్ణి ఆశ్రయించాలి.
దేవుని ఆశ్రయం.
మన జీవితాల్లో మునుపటి కంటే అధికమైన మేలు కలగాలి అంటే ఒకటి దేవునికి భయపడాలి. రెండవదిగా మన జీవితాల్లో ఎవరిని ఆశ్రయించాలి? దేవుని ఆశ్రయించాలి. ప్రతి సందర్భంలో, ప్రతి పరిస్థితిలో, ప్రతి దేవుని బిడ్డ కూడా ఎవరిని ఆశ్రయించాలంట?
దేవుని
దేవుని ఆశ్రయించాలి. మేలు కావాలి, మేము దీవించబడాలి, మేము ఇంకా బ్లెస్ అవ్వాలి, ఇంకా మా జీవితాలు ఇంకా అధికమైనటువంటి కృపచేత నింపబడాలి అనుకున్న ప్రతి వారు కూడా ప్రతి సందర్భంలో, ప్రతి పరిస్థితిలో కూడా ఎవరిని ఆశ్రయించాలి?
దేవుని
దేవుని ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన తప్ప మనకు ఆశ్రయ దుర్గం ఏది మనకు ఉండకూడదు, లేదు. ఎందుకంటే మనుషునికున్న ఆలోచన ఏంటంటే పరిస్థితుల మార్పు అనేది రాగానే భయము, దుఃఖము, కలత అనేది మన హృదయంలో రాగానే మనుషుల ఆలోచనలకు ఎక్కువ మనం ఏమిస్తామంటే ప్రియారిటీ ఇస్తాం. వారు ఏం చెప్తే అది చేద్దాం, వారు ఎలా వెళ్ళమంటే అలా వెళదాం. నీకంటూ ఒక సొంత ఒపీనియన్ అనేది లేకుండా మనుషుడు ఏం చేస్తా ఉన్నాడు? నడిపించబడతా ఉన్నారు. మన పితరులు ఎవరు కూడా వారి జీవితాల్లో సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు వారు చేసినటువంటి పరిస్థితి ఏంటంటే వారికి ఉన్న ఒకే ఒక లక్షణము యెహోవాను ఆశ్రయించుట. మేలు కలగాలి, నా కుటుంబం దీవించబడాలి, నా బిడ్డలు ఇంకా అధికంగా దీవించబడాలి, ఆటంకములు, అభ్యంతరములు, సమస్యలు, అయ్యో కొదువులు తీర్చబడాలంటే మొట్టమొదటిగా ఆ దేవుని నువ్వేం చేయాలంట? ఆశ్రయించాలి. మనుషుల యొద్దకు వెళ్ళక మునిపే ఎవరి యొద్దకు వెళ్ళాలి నీవు? చెప్పండమ్మా.
దేవుని యొద్దకు.
మనం దేవుని యొద్దకు వెళ్తేనే కదా దేవుని యొద్ద మన కొదువులకు, మన పరిస్థితులకు ఏం దొరుకుతుంది? సమాధానం. ఒకవేళ దేవుని దగ్గర లేదు అనేటటువంటి క్వశ్చన్ ఉందా ఎక్కడైనా? ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను, ఇది నా నా చేతన కాదు అంటానికి ఏం లేదు, అవకాశం లేదు. కాకపోతే అదే మనుషుని దగ్గరికి వెళ్తే అతడు చేయగలిగి ఉండి కూడా ఏం చేయడంట? నిజం చెప్తున్నాను, చాలా మంది చేయగలిగి శక్తి ఓపిక ఉండి కూడా ఇతరులకు ఏం చేయరు? సహాయము చేయరు. ఎందుకు? ఒకవేళ వీరు నన్ను ఆశ్రయించారు, నేను సహాయం చేస్తే రేపు అనేది నాయన నేను సహాయం చేసిన దాన్ని నాకు మరలా తిరిగి ఇవ్వగలుగుతారా లేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ వాడిని అక్కడ ఆపివేస్తుంది. అదే దేవుని దగ్గరికి వస్తే నీవు ఇతరుల దగ్గరికి వెళ్ళి అడగక మునిపే నీ కొరకు ఏదో ఒక కార్యాన్ని దేవుడు సిద్ధపరచునుగాక. హల్లెలూయా. కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కానీ నీ జీవితంలో తప్పక ఏం జరుగుతుందంట? మేలు జరుగుతుంది. హల్లెలూయా. అలాగే ఇంకొక మాట మనం చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండు ఇరవై ఒకటో వచనంలో మన జీవితాల్లో మేలులు కలగాలంటే యోబు గ్రంథము ఇరవై రెండు ఇరవై ఒకటి,
ఆయనతో సహవాసం చేసిన యెడల
ఆయనతో సహవాసము చేసిన యెడల మీకు సమాధానము కలుగును, అలాగునే మీకు మేలు కూడా కలుగును.
మీకు సమాధానం కలుగును. అలాగున మీకు మేలు కలుగును కలుగును.
మన జీవితాల్లో మునుపటి కంటే అధికమైన మేలులో కలగాలంటే దేవునితో మనం ఏం చేయాలంట? సహవాసం. ఈరోజు మనుషుని యొక్క సహవాసం ఎవరితో ఉంటుంది చెప్పండి? ఈరోజు మనుషుని సహవాసం ఎక్కువ ఎవరితో ఉంటుంది? మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ మనుషుడు ఈ ఫోన్తోనే ఏం చేస్తున్నాడు?
చెప్పండమ్మా, అవునా కదా? ఎక్కువ ఫోన్ దగ్గరే సమయం దొరికిందంటే ఇంట్లో భార్య పిల్లలున్నా, అయ్యా ఇంట్లో ఎవరున్నా కూడా కొద్దిమంది మనుషులు ఏం చేస్తారంటే మంచం దగ్గరికో చైర్ దగ్గరికో ఎక్కడికో ఒక చోటకి వెళ్ళిపోయి అక్కడ ఫిక్స్ అయిపోయి ఫోన్ పట్టుకుని ఏం చేస్తారు? ప్రపంచం మొత్తాన్ని ఈయనే ఆ సరి చేసినట్లుగా అలా కళ్ళు అప్పగించి ఏం చేస్తూ ఉంటాడు? టీవీనో ఫోను. అంటే మన సహవాసం ఎవరితో ఎక్కువైపోయింది? ఫోన్తో కావచ్చు, ఇంకా లేదంటే పేపర్తో కావచ్చు, ఇంకా లేదంటే అల్లరితో కూడిన ఆటపాటలు ఈరోజు మనుషునికి సహవాసం అవుతుంది. వ్యక్తులతో కూర్చి అయ్యో ఈ లోక సంబంధమైన మాటలతో మాట్లాడుకోవటానికి మానవునికి ఏమైపోతుందంట? సహవాసం అయిపోతుంది. అంటే ఈరోజు దేవుని బిడలంగా మన సహవాసము ఫోన్లతో కాదు, టీవీలతో కాదు, వ్యక్తులతో కాదు, కానీ దేవునితో మన సహవాసం ఉండాలి. హల్లెలూయా. ఆయనతో సహవాసము చేసిన యెడల మనకేం కలిగిద్దంట? మేలు కలుగుతుంది. హల్లెలూయా. ప్రతి దినము అయ్యో ప్రతి క్షణము అయ్యో దేవునితో ఏం చేయాలి? సహవాసం. నీ సమస్యను, నీ కష్టమును, నీ ఇబ్బందిని ఒక స్నేహితుడితో చెప్పుకున్నట్లుగా ఎవరితో చెప్పుకోవాలి? నువ్వు దేవునితో చెప్పుకోగలగాలి. ఆ ధైర్యం నీకు రావాలి. ఆ ధైర్యం నీకు రావాలి అంటే ఎవరితో సహవాసం చేయాలి? ఈరోజు దేవునితో చెప్పుకోవటానికి కూడా కొద్దిమందికి సిగ్గు. ఈరోజు దేవునితో మాట్లాడటానికి కూడా కొద్దిమంది ఏమవుతారు? వెనక అడుగు వేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే సహవాసం లేదు, అనుబంధము సరిగా లేదు. ఎవరితోనైనా మంచిగా మాట్లాడి సహవాసం కలిగి ఉంటే మన పరిస్థితులన్నింటినీ వారికి తెలియజేస్తామా లేదా లోకంలో? ఏమన్నా మీతో ఎవరైనా స్నేహం చేస్తే వారికి మీ విషయాలు చెప్తారా చెప్పరా? వాళ్ళు కూడా మీతో చెప్పుకుంటారు. ఇప్పుడు దేవునితో కూడా మనం సహవాసం ఉంటే మన ప్రతి పరిస్థితిని ఎవరికి చెప్తాము? మనం చెప్పట్లేదంటే సహవాసం లేదు కదా. ఎవరితో ఉంది మన సహవాసం? ఇంకా చెప్పుకుంటా పోతే లోకంతో, మనుషులతో, లోకంలో ఉన్న వ్యర్థమైన వాటితో మన సహవాసము ఉంది. అందును బట్టి మన జీవితాల్లో అడిగిన కార్యాలు ఏమవట్లేదు, జరగట్ల. అందుకే ఈ రోజు నుంచి మన జీవితంలో మన సహవాసం ఎవరితో ఉండాలంటే దేవునితో ఉండాలి. ఇంకొక మాట మనం చదువుకుందాం. యిర్మీయా నలభై రెండు ఆరో వచనం. యిర్మీయా గ్రంథము నలభై రెండు ఆరో వచనం చదువుకుందాం.
మాకు మేలు కలుగునట్లు
మాకు మేలు కలుగునట్లు మేము మన దేవుడైన యెహోవా మాట వినువారమై అది మేలుకే గాని కీడుకే గాని మేము ఆయన యొద్ద నిన్ను పంపు విషయంలో మా దేవుడైన యెహోవా సెలవిచ్చు మాటకి మేమేమవుతాము?
మేము మన దేవుడైన యెహోవా మాట వినిన వారమై అది మేలుకే గాని కీడుకే గాని మేము ఆయన యొద్దకు పంపు విషయంలో మా దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాటకు విధేయులమగుదుము.
విధేయులమగుదుము. హల్లెలూయా. చూడండి, అక్కడ అంటున్నాడు, మాకు మేలు కలుగునట్లుగా యెహోవా మాట వినువారమై, ఆ వినటం కాకుండా ఆయన యొద్దకు ఆ ప్రజలను కానీ పరిస్థితులు కానీ తెలియజేయటానికి పంపినప్పుడు ఆయన నుంచి వచ్చే ప్రతి మాటకు వారు ఏమవుతున్నారట?
విధేయులు.
విధేయులు అవుతున్నారు. హల్లెలూయా. అంటే విధేయత అనేటటువంటిది చక్కటి ఒబీడియన్స్. అంటే ప్రతి మాటకు ఏమవుతున్నారు? లోబడుతున్నారు. లోబడుట, ఆ చక్కటి ఒబీడియన్స్ ప్రతి విషయంలో, చిన్నవాడు చెప్పినా పెద్దవాడు చెప్పినా లోబడుట. అంటే దేవుని బిడ్డలంగా ఆయన మనతో చెప్పే ప్రతి మాటకు మనం ఏం చెప్పాలి?
విధేయులు.
ఏం కలగాలంటే చెప్పండి అమ్మా, ఏం కలగాలంటే?
మేలు మేలు.
మేలు కలగాలంటే ఆయన మనతో చెప్తాడు. ఆయన ఇలా బ్రతకండి, ఇలా జీవించండి, ఇలా మీ జీవితాల్లో మేలు కలుగుతాయి, మీ జీవితాలు నా జీవితాలు ప్రతి వారి జీవితాలు సరిచేయబడాలని దేవుడు ఆయన ముఖాంతరములో నుంచి మనం గద్దించినప్పుడు, మనతో హెచ్చరించినప్పుడు మనం ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి? మొహాలు చిన్నపుచ్చుకుని వెళ్ళిపోయిన యవనస్తుల్లాగా ఉండాలా? దేవుడు ఒకసారి మనం గద్దించినప్పుడు, దేవుడు ఒకసారి మనం సరిచేయాలనుకున్నప్పుడు ఏ విధంగానైనా మాట్లాడతాడు. ఏ విధంగానైనా దేవుడు ఏం చేస్తాడు? గద్దిస్తాడు. గద్దించినప్పుడు నీవేం చేయబడాలి? సరి చేయబడాలి. సరి చేయబడటం ఎప్పుడు మనం మన జీవితంలో అలవాటు పడుతుంది తెలుసా? దేవుని మాటకు విధేయత, లోబడుట. ఈ ఒబీడియన్స్ అనేది మన జీవితంలోనికి వచ్చినప్పుడు ఆయన ప్రతి మాటకు ఏమవుతాము?
విధేయులు.
లో విధేయత చూపించగలుగుతాం. అబ్రహాము విధేయత, అయ్యో తన కుమారుడైన ఇస్సాకు విధేయత ఏంటి? తన తండ్రి కట్టెల మీద అయ్యో బలి ఇవ్వటానికి పరుండ పెట్టినా కూడా నోరెత్తి ఏం చేయలేదంట, మాట్లాడు. మనల్ని మీ పిల్లల్ని మీరు ఏదైనా వారికి కావాలన్నప్పుడు ఆ స్థలం కాకుండా వేరే స్థలాన్ని తీసుకెళ్తే ఏం చెప్తారు చెప్పండమ్మా? ఊరుకుంటారా? వాళ్ళకి కావాల్సింది ఇంకో చాట ఉంది, అక్కడ కాకుండా వేరే కొనిస్తానంటే ఊరుకుంటారా? ఇల్లు మీకు ఏం చేస్తారంట? పందిరేస్తారు. హల్లెలూయా. కొనిచ్చే వరకు ఊరుకుంటారా? అమ్మో, ఆ తల్లిదండ్రులు తీసుకొచ్చి నీ సావును చావని డబ్బులు ఇచ్చి నువ్వే పోవాలని ఏం చేస్తారు? వదిలేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది. ఈరోజు దేవుని బిడ్డలంగా మన జీవితంలో మన విధేయత అనేది ఎక్కడ ఉండాలి అంటే ప్రతి మాటకు లోబడుట. ప్రతి మాట విషయంలో మేము ఎప్పుడు కూడా ఆయన నుంచి వచ్చే ప్రతి మాటకు మేలు కలుగునట్లుగా వారు ఏమై ఉంటున్నారట? విధేయతను చూపిస్తున్నారు. ఈరోజు దేవుడు మీ జీవితాల్లో హెచ్చరిక ఇచ్చినా, దిద్దుబాటు ఇచ్చినా, సరిగా మనల్ని సిద్ధపరచాలని ఏ మాటలు మన జీవితాల్లోకి వచ్చినా, మనకంటే చిన్నవారైనా మనకంటే పెద్దవారైనా మంచి మాటలు చెప్పినప్పుడు మనం ఏం చూపించాలి?
విధేయత. అది మనకి మేలు. వారి దిద్దుట, వారు గద్దించుట, వారు మనల్ని నీతిమంతులు కొట్టుట, తిట్టుట మనకేమంట? ఈరోజు చేయెత్తినా తిట్టినా ఉంటున్నారా పిల్లలు? ఇంకా నయం, వయసును బట్టో తల్లో తండ్రి అని ఇంకా కొంచెం ఆగుతున్నారు. కానీ ఇంకా రాబోతున్న రోజులు ఎలా ఉంటాయో. ఇప్పుడున్న పిల్లలు ఏంటంటే ఒక మాట ఆ, చేయెత్తినా కొంచెం కోపంతో ఆ, గురకలు పెడతా ఉంటారు చూడండి. ఆ, ఉగ్ర రూపం చూపినట్టు ఆ అని గాండ్రిస్తూ ఉంటారు. ఇప్పుడు కుక్క దగ్గరికి వెళ్ళి చేయి గాండ్రించి చూడండి, కోపంతో తిట్టితే ఏం చేస్తారు? అంతే కదా, ఏమనలేక కోపంతో గాండ్రించినట్లే ఉంటారు. అదే ఆ కాలంలో అంటే కొట్టిన తిట్టిన పెద్దవారి మాటలకు ఏం అయ్యేవారు? ఇంకా రేపు వచ్చే న్యాచురల్ బిడ్డల పరిస్థితి ఏంటంటే చేయెత్తినా ఆశ్చర్యం లేదు. హల్లెలూయా. కాకపోతే ఇక్కడ అంటున్నాడు, నీతిమంతులు తిట్టుట కొట్టుట మనకేమంట? ఆశీర్వాదం. విధేయత అనేది వారు తిట్టినప్పుడు, వారు కొట్టినప్పుడు, గద్దించినప్పుడు వారి మాటకు లోబడితే మన జీవితాలకు ఏం కలుగుతుందంట? మేలు కలుగుతుంది. ఇంకొక మాట నేను తెలియజేసి నేను త్వరితముగా నేను ముగిస్తాను. ఇంకొక రెండు మాటలు. కీర్తన గ్రంథము ముప్పై నాలుగు పన్నెండు పదమూడు చదవండి. పన్నెండు పదమూడు, కీర్తన గ్రంథం ముప్పై నాలుగు పన్నెండు పదమూడు.
బ్రతుకుగోరు వాడు ఎవడైనా ఉన్నాడా?
బ్రతక గోరువాడు ఎవరైనా ఉన్నాడా?
మేలు నొందుచు అనేక దినములు బ్రతుకుగోరు వాడు ఎవడైనా ఉన్నాడా?
మేలు నొందుచు అనేక దినములు ఎవడైనా ఉన్నాడా?
చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను నీ నాలుకను కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొను కాచు హల్లెలూయా.
చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను ఏం చేయాలంట? కాచుకోవాలి. హల్లెలూయా. కీడు మాని కీడు మేలు చేయాలి.
మేలు చేయుము.
చూడండి, ఇక్కడ చూడండి చక్కటి మాట.
సమాధానం.
బ్రతకు గోరువాడు ఎవడైనా ఉన్నాడా? మేలు నొందుచు అనేక దినాలు ఏం చేయాలంట? బ్రతకాలి అనుకున్న ఏ వ్యక్తి అయినా చెడ్డ మాటలు, కపటమైన మాటలు ఈ పెదవులు కూడా ఏం చేయకూడదంట? మనం మేలు కోరి మేలు పొందుకుని ఎక్కువ కాలం బ్రతకాలి అనుకుంటే మన నోట ఏ మాటలు రాకూడదంట? చెడ్డ మాటలు. మన నోట ఏ మాటలు రాకూడదు? కపటమైన మాటలు. కపటమైన మాటలు మనతోనే ఉంటారు. మన మాటలన్నీ ఏం చేస్తారు? ఆలకిస్తారు. మన వెనక్కి ఏం చేస్తారు? గోతులు తవ్వుతారంటారు. చూడండి, మనతో ఉంటారు, మన మాటలు వింటారు, మనం బాగా ప్రేమిస్తారు, కవ్విస్తారు, నవ్విస్తారు. ఇంకా చెప్పాలంటే పూలు వేస్తూ ఉంటారు. వెనకాల వీళ్ళు ఏం చేస్తారంటే గోతులు తవ్వుతూ ఉంటారు. ఆమె ఇలాంటిది, వాళ్ళ ఆయన ఇలాంటి వాడు, వాడి కుమారుడు ఇలాంటి వాడు, వారి పిల్లలు ఇలాంటి వాళ్ళు. ఈ కపటమైన మాటలు ఏం చేస్తూ ఉంటారు? పలుకుతూ ఉంటారు. ఒక మాట చెబుతున్నా, ఎక్కువ కాలం బ్రతకాలి, ఆరోగ్యకరంగా ఉండాలి అంటే మన మాటకి ఎప్పుడు కూడా ఏమన్నారంటే మానవుని నోటికి తాళం ఉండాలి. వినటానికి ఏం చేయాలంట? వేగిరపడాలి. మాట్లాడటానికి మనుషులు ఏం చేయాలి?
నిదానించాలి. కపటమైన మాటలు, చెడ్డ మాటలు ఎక్కడ రాకూడదు, మన నోట రాకుండా మేలు పొందుకోవాలి. ఎక్కువ కాలం మనం జీవించాలంటే మన నోటికి ఏం చేసుకోవాలి? చక్కగా తాళం వేసుకుని అవసరమైనప్పుడే ఏం చేయాలంట? పరిస్థితిని బట్టి ఏం చేయాలంట? మాట్లాడు. అలా మాట్లాడితే మనకు మేలు కలిగింది. నోరుంది కదా అని ఇష్టానుసారంగా లేనిపోయిన వాటన్నిటిని కల్పించి మాట్లాడారా, ఒకరోజు దేవుడు మనకు తీర్పు తీరుస్తాడు. ఎలాంటి తీర్పు అంటే అంటే వాని మాటే వానికి ఏం తీరుస్తుందట? తీర్పు తీరుస్తుందని సామెతల్లో సొలొమోను అంటున్నాడు. ఎలా తీరుస్తుంది అంటే వారి కన్నులు చూస్తాయి. హల్లెలూయా. కాబట్టి మన జీవితంలో మేలు కోరి ఎక్కువ కాలం బ్రతకాలంటే మన నోటి మాటలు, కపట మాటలు రాకుండా, చెడ్డ మాటలు రాకుండా చూసుకోవాలి. చివరిగా అదే కీర్తన గ్రంథము అరవై ఐదు నాలుగో వచనాన్ని చదువుదాం. అరవై ఐదు నాలుగు.
నీ ఆవరణములో నివసించినట్లు
నీ ఆవరణములో నివసించున్నట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు.
నీవు ఏర్పరచుకొని చేర్చుకుని వాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత
నీ పరిశుద్ధ ఆలయము చేత నీ మందిరములో ఉన్న మేలు చేత మేము తృప్తి పొందేదము.
నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము.
హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుని మందిరములో మనకేముందంట? మేలు అనేది ఉన్నది. ఆయన మందిరావరణములో నివసించినట్లు ఆయన ఏర్పరచుకుని చేర్చుకున్న వారందరూ ధన్యులు. ఈరోజు దేవుని సన్నిధిలో మనము, మన కుటుంబాలు అందరూ కూడా నిలిచి ఉండుట చాలా ధన్యత. ఎందుకంటే చాలా మంది జీవితాల్లో భర్త వస్తే భార్య రారు, భార్య వస్తే బిడ్డలు రారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది జీవితాల్లో చాలా బాధలు, చాలా సమస్యలు, అయ్యో కొన్ని సందర్భాల్లో సహకరించని పరిస్థితులు. కానీ దేవుడు మిమ్ములను, మీ బిడ్డలను, మీ కుటుంబాలు నడిపిస్తున్నాడు. ఆయన మందిరములో నుంచి మీకేం కలుగు చేస్తున్నాడు? మేలు కలుగు చేస్తున్నాడు. ఇంకా కొంతమంది జీవితాల్లో అయ్యో భర్తలు కానీ, కొంతమంది జీవితాల్లో పిల్లలు కానీ సరిగా లేని వారు ఉంటారు. కానీ మీరైతే దేవుని మందిరాన్ని ఆశ్రయించగలిగితే ఆ ఆశ్రయించినటువంటి మన జీవితాల్లో మేలు కలుగునట్లుగా వారందరినీ కూడా ఎక్కడికి తీసుకొస్తాడు? దేవుని సన్నిధిలోనికి. ఆయన సన్నిధిలో మిమ్మల్ని అందరినీ దేవుడు ఆయన నివసించినట్లుగా, ఆరాధించినట్లుగా ఏర్పరచుకున్నాడు. ఈ మందిరములో నుంచి దేవుడు మిమ్మల్ని ఏం చేయబోతున్నాడు? మేలు చేత దీవించబోతున్నాడు. ఎలా? మునుపటి కంటే, చెప్పండమ్మా, మునుపటి కంటే, అందరూ చెప్పాలి, మునుపటి కంటే అధికమైన మేలు కలుగజేయనుగాక. హల్లెలూయా. కలుగజేయాలంటే ఒకటి ఎవరికి భయపడాలి? రెండవదిగా మనం ఏం చేయాలంట? దేవుణ్ణి ఆశ్రయించాలి. మూడవదిగా ఆయనతో ఏం కలిగి ఉండాలి? సహవాసం కలిగి ఉండాలి. మన నోట చెడ్డ మాటలు, కపటమైన మాటలు రాకుండా ఉండగలిగితే, అయ్యో చివరిగా ఆయన మందిరాన్ని ఆశ్రయించగలిగితే, ఆయన మందిరాన్ని ప్రేమించగలిగితే, ఆయన మందిరములో మన జీవితాలు నిలుపుకోగలిగితే మేలు పొందుదుముగాక.
ఇది వరకు మీరు అనుభవించిన వాటికంటే రాబోతున్న దినాల్లో మరీ ఎక్కువ మేలులు అనుభవించుదురుగాక. మీరు అడుగు పెట్టిన ప్రతి స్థలము దేవుడు మీకు ఇచ్చునుగాక. మీరు దేవుని పేరిట ఏదైతే అడుగుతున్నారో అవన్నీ కూడా మీ జీవితాల్లో సమృద్ధిగా దేవుడు కలుగు చేసి ఆశీర్వదించునుగాక. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోండి.